ఇక వివరాలకు వెళ్తే, సచివాలయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు కలిశారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని రావినారాయణరెడ్డి కాలనీలో సిపిఐ ఆధ్వర్యంలో భూదాన్ భూమిలో 8,000 గుడిసెలు వేసుకున్న వారికి న్యాయం చేయాలని కోరారు. సంవత్సరం 6 నెలలుగా ఎండావాన అని లెక్క చేయకుండా చిన్నపిల్లలతో నిరుపేద ప్రజలు అక్కడ జీవిస్తున్నారని, అక్కడ నివసించే ప్రజలందరూ చిన్న మధ్యతరగతి వారని సీఎం రేవంత్ రెడ్డి కూనంనేని తెలిపారు. దాదాపు 400 మంది విద్యార్థులు అక్కడి నుండి స్కూల్కు వెళ్తున్నారని, కావున భూదాన భూమి పేదలకే చెందే విధంగా చూడాలని కోరారు. ఇక్కడ నివసించే వారికి మౌలిక సదుపాయాలైన కరెంట్, మంచినీటి సౌకర్యం కల్పించాలన్నారు. ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారులతో రెవెన్యూ పోలీసు అధికారులు కుమ్మక్కై గుడిసెలను తొలగించే ప్రయత్నం చేశారని సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి గుడిసె వాసులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్లుగా సిపిఐ నాయకులు తెలిపారు. ఓఆర్ఆర్ రీజనల్ రింగ్ రోడ్ మధ్య రేడియల్ రోడ్లు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. సచివాలయంలో ఆర్అండ్బి అధికారులతో మంత్రి రివ్యూ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ hyderabad లో పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యను అధిగమించడంపై ప్రధానంగా దృష్టి పెట్టామని తెలిపారు. గత ప్రభుత్వం ట్రిపుల్ ఆర్కు యూటిలిటీ ఛార్జీలు చెల్లించకపోవడంతో పనులు ఆగిపోయాయని తెలిపారు. తాను కేంద్ర మంత్రి గడ్కరీని కలిసి యూటిలిటీ ఛార్జీలు చెల్లిస్తామని చెప్పానని, దాంతో పనులు ప్రారంభమయ్యాయని అన్నారు. ఏ రోడ్డు చెడిపోయినా కేవలం కాంట్రాక్టరే బాధ్యుడు కాదని, సంబంధిత అధికారి కూడా బాధ్యత వహించాల్సి ఉంటుందని సూచించారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో మంత్రి శ్రీధర్బాబు పాల్గొన్నారు. రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్బాబు నివాసంలో కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ద్వారా దేశం మొత్తం పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కారం కోసం కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి రాహుల్ గాంధీ అని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. 2004, 2009లో రెండుసార్లు ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చినా కూడా సున్నితంగా వద్దన్న నాయకుడు రాహుల్ గాంధీ అని కొనియాడారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం మరింత అభివృద్ధి పథంలో ముందుకు పోతుందని మంత్రి శ్రీధర్బాబు అన్నారు.
ఈ సెల్లు ఇంకా పెట్టాలి.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి నాయకత్వం.
సచివాలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధ్యక్షతన R&B review meeting నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ పనులు ఆలస్యంపై అధికారులను మంత్రి నిలదీశారు. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులు నత్తనడకన సాగడంపై అధికారులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రశ్నించారు. ప్రజలు నిత్యం నరకం చూస్తుంటే పనులు ఇంత ఆలస్యంగా జరగడం ఏంటని ఆయన నిలదీశారు. కాంట్రాక్టర్ ఇన్సల్వెన్సీ కారణంగా ఎన్సీఎల్టీకు రెఫర్ చేయడం వల్ల పనుల్లో ఆలస్యం జరుగుతుందని అధికారులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. ప్రజలు నిత్యం ఇబ్బందులు పడుతుంటే కాంట్రాక్టర్, అధికారి అంటూ దాటవేయడం ఏంటని ప్రశ్నించారు. అక్కడ ప్రతిరోజు లక్షల మంది ప్రయాణించే రోడ్డును ఇంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరిస్తారని మంత్రి మండిపడ్డారు. గాంధీభవన్లో పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా నాగర్ కర్నూలు పార్లమెంటు ఎంపీ మల్లు రవి పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కలిసి మల్లు రవి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా నాగర్ కర్నూలు పార్లమెంటు తరపు నుండి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ కోసం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన గొప్ప వ్యక్తి రాహుల్ గాంధీ అని కొనియాడారు. రాహుల్ గాంధీ నేటి యువకులకు ఆదర్శంగా నిలిచారని మల్లు రవి తెలిపారు.
ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం, ప్రజలకి స్వేచ్ఛ స్వతంత్రాలనే కొనసాగించడం కోసం డరో మత్తు భయపడొద్దు, ప్రాణ త్యాగాలకైనా వీధి పోరాటాలకైనా సిద్ధంగా ఉండాలని ఆయన ఒక పిలుపునిచ్చినప్పుడు మేము కొంత ప్రభావితమయ్యాం. దాని తరువాత జరుగుతున్నటువంటి ఈ ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద దాడిని ఎదుర్కోవటానికి స్వయంగా రాహుల్ గాంధీ గారే బరిలో దిగి భారత్ జోడో యాత్ర 4500 కిలోమీటర్లు ఎండ వాన చలి లెక్క చేయకుండా సామాన్య ప్రజల మధ్యలో కాలినడకన మన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత అంత దూరం ప్రజల మధ్యలో నడిచినటువంటి మొట్టమొదటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. ప్రతిరోజు నడుస్తూనే కష్టాల్లో ఉన్న ప్రజల బాధలను తెలుసుకోవటమే కాకుండా.
తార్నాక డివిజన్లోని మాణికేశ్వర్ నగర్లో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో GHMC deputy mayor Mothe Srilatha Shobhan Reddy, Congress నాయకులు మోతే శోభన్ రెడ్డి పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ జోడో యాత్ర ద్వారా దేశ ప్రజలను రాహుల్ గాంధీ చైతన్యం చేశారని కొనియాడారు. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో దేశ ప్రగతి సాధిస్తుందని మోతే శ్రీలత దంపతులు అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్, రాజా రాష్, లింగయ్య, వెంకటేష్, రవి, నరసింహ, ముత్యాలు, బ్రహ్మాజీ తదితరులు ఉన్నారు. రాహుల్ గాంధీ ప్రజల మనిషని, దేశ ప్రజల కోసం అనునిత్యం పోరాటం చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్న ఘనత రాహుల్ గాంధీకే దక్కుతుందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేసిన వేడుకల్లో శ్రీ గణేష్ పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి ఒక ఆలోచన విధానం. ఎందుకంటే గతంలో మనం చూసాం, 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాహుల్ గాంధీ గారికి స్వయంగా ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు దాన్ని స్వీకరించలే. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు భారతదేశంలో మూలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కలవాలని, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి ఒక ఆలోచన విధానం ఉండే. అంతేకాకుండా గత 10 సంవత్సరాలు మనం చూసినట్లయితే ఒకవైపు నరేంద్ర మోడీ, అమిత్ షా ఏ విధంగా గాంధీ ఫ్యామిలీని టార్గెట్ చేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా రాహుల్ గాంధీ గారిని టార్గెట్ చేస్తూ ఏ విధంగా పనిచేశారో దేశం కాదు మొత్తం ప్రపంచమంతా చూసింది. అయినప్పటికీ కూడా రాహుల్ గాంధీ గారు ఏనాడు కూడా వెనుకకు తగ్గకుండా ప్రజల గురించి పోరాటం చేసిన విషయాన్ని ఒకసారి ఈ వేదిక నుంచి గుర్తు చేస్తున్నా. భారత్ జోడో యాత్ర బహుశా మనకు ఇండిపెండెన్స్ రాకముందు మహాత్మా గాంధీ గారు చేసిన పాదయాత్ర తర్వాత అంత పెద్ద గొప్ప పాదయాత్ర ఎవరైనా చేసిరంటే అది ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఒకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేసినప్పుడు రాహుల్ గాంధీ గారు భారతదేశంలో ఉన్న పేదవాళ్ళు కావచ్చు, భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, వాళ్ళు పడుతున్న బాధలు తెలుసుకొని ఈరోజు అవన్నీ కూడా రాహుల్ గాంధీ గారు స్వయంగా పార్లమెంట్లో అడ్రస్ చేయడం జరుగుతుంది.
నల్గొండ జిల్లాలో కేంద్ర సహాయక మంత్రి bandisanjay పర్యటించారు. నూతన పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా నల్గొండ ఇలవేల్పు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని bandisanjay దర్శించుకున్నారు. రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా న్యూ బోయినపల్లి వార్డు 1 కంటోన్మెంట్ గ్రౌండ్, వార్డు 2 ఇందిరాగాంధీ చౌరస్తాలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కేంద్ర హోంశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా తొలిసారి కరీంనగర్కు వచ్చారు. మంత్రి పదవిలో జిల్లాకు వచ్చిన సందర్భంగా జై బీజేపీ, జై జై మోదీ, జై జై bandisanjay అంటూ కార్యకర్తలు నినాదాలు చేశారు. అనంతరం కరీంనగర్లో పలు కార్యక్రమాల్లో bandisanjay పాల్గొన్నారు. అనంతరం నల్గొండ జిల్లాకు చేరుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు చేశారు.
సర్వముఖ బంధన ఉజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణి తాదృశం గర్గమాప్నోతి ఆసీనో తుంగవక్తోర్విడత్తార మహోజ్వలాంగి త్యాగేదం పూర్వస్తాం బ్రహ్మ విష్ణు శివాత్మికాధికార.
మెదక్ ఎంపీగా గెలిపించడం కోసం పనిచేసిన ప్రతి కార్యకర్త రుణం తీర్చుకుంటానని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలో ఎస్వీఆర్ గార్డెన్లో మెదక్ ఎంపీ రఘునందన్ రావు అభినందన సభ ఏర్పాటు చేశారు. రాజకీయాల్లో గెలవాలంటే డబ్బుంటే సరిపోదని, ప్రజా సమస్యల పట్ల ఎల్లప్పుడూ పోరాడే తత్వం ఉండాలని, 1,00,000 కోట్లు ఉన్న బీఆర్ఎస్ అహంకారంపై మనం గెలిచామని తెలిపారు. ఇన్నాళ్ళు తన గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి అవకాశం వచ్చినప్పుడు రుణం తీర్చుకుంటానని రఘునందన్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, కౌన్సిలర్లు ఎడ్ల రమేష్, శంషాబాద్ రాజు, మాధురి మండల అధ్యక్షులు, అదేవిధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
మరి 1,00,000 కోట్లు ఉన్నాడు, ఎకరానికి 100 కోట్లు పెట్టి ఇదే రింగ్ రోడ్డు పక్కన 10 ఎకరాలు 1000 కోట్లు పెట్టి కొనగలిగిన మెదక్ ప్రజలు ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? బొంద కాదు, kcr చెప్తాడు కదా, 6 కిలోమీటర్ల లోపు హిటాచి తీసుకొచ్చి బొంద తీసి పెడితే మళ్ళీ కూడా పోయిండు. ఇందాక మా తెల్లపూర్ అధ్యక్షుడు చెప్తా ఉన్నాడు, ఆయన సొంత బూతులో, ఆయన ఉండే గేటెడ్ కమ్యూనిటీలో, ఆయన సొంత బూతులో ఆయన కట్టించిన రాజపుష్ప విల్లాలలో ఆయనకు ఎన్నో స్థానం వచ్చింది? ఎన్నో స్థానం వచ్చింది? అందుకని నా దగ్గర పైసలు ఉన్నాయి, నేను ఎలక్షన్కి వెళ్తాను దయచేసి ఎవరు అనుకోవద్దు. మీకు ఉండాల్సింది ఏంటి? ఏముండాలి? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎదురుగా పోటీ చేస్తుంది చంద్రశేఖరరావు పోటీ చేస్తుంది చెప్పారు అనుకో, నేను గెలుస్తానా అంటారా? అన్నది అంటారా? మీరు నా కోసం కష్టపడ్డారు, రేపటి నుంచి నేను మీ గెలుపు కోసం కష్టపడాలంటే మీరు 2 పనులు చేయాలి. నా కోసం ఎట్లయితే కష్టపడ్డారో అట్లే 2 పనులు చేయాలి దయచేసి. ఒకటి, కార్యకర్త కానీ నాయకుడు కానీ ఉండాల్సినటువంటి మొదటి లక్షణం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి.
మనలో చాలా మంది ఏమంటారంటే, నేను పటాన్చెరు గెలుస్తా అంటావా? ఇది మొదటి డౌట్. రెండో డౌట్, నువ్వు నాకు టికెట్ ఇస్తా అని చెప్పు, నేను 10 కోట్లు పెడతా అంటారు.
Telangana రాష్ట్రంలో వరుసగా జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, హింసాయుత ఘటనలే శాంతి భద్రతలు క్షీణించాయనేందుకు నిదర్శనమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి harishrao అన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. గడిచిన వారం రోజుల్లో నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలంలో అందరూ చూస్తుండగా సంజీవ్ అనే వ్యక్తిని కర్రలతో కొట్టి చంపారు. hyderabad నడిబొడ్డున బాలాపూర్లో అందరూ చూస్తుండగా సమీర్ అనే యువకుడిని దారుణంగా పొడిచి చంపారు. పెద్దపల్లి జిల్లాలో 6 ఏళ్ల చిన్నారిపై జరిగిన అత్యాచారం, హత్య ఘటన తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. జోడో యాత్రలో రాహుల్ గాంధీతో కలిసి 5 నెలలు పనిచేశానని state general secretary Sevadal Congress Niranjan Yadav అన్నారు. రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ ప్రజలను ఆదరించే విధానాన్ని చూస్తే భవిష్యత్తులో ప్రధాని అవ్వడం ఖాయమని నిరంజన్ యాదవ్ ఆశాభావం వ్యక్తం చేశారు. బడుగు బలహీన వర్గాల గురించి కష్టపడే నాయకుడు రాహుల్ గాంధీ అని కొనియాడారు. ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ మోదీ ప్రభుత్వం చేసే అన్యాయాలను అరికట్టే విధంగా పరిపాలిస్తాడని తెలిపారు.
కుల మత తత్వానికి విరుద్ధంగా బడుగు బలహీన వర్గాలకు ఒక దేవుడిలాగా ఈ దేశ ప్రజలు చూస్తున్నారు. అదేవిధంగా నేను రాహుల్ గాంధీతో పాటు భారత్ జోడోలో పనిచేయడం జరిగింది. భారత్ జోడోలో అతను చూసే విధానం, ప్రతి ఒక్కరిని ఆదరించే విధానం, ఈ దేశ ప్రజల కోసం ఎంత కష్టపడుతున్నా అనేది మేము చూసాము. అది ప్రతిరోజు అనుక్షణం 5 నెలలు అతనితో ఉండి మేము అతను చెప్పే విధానాలు కానీ, అతను ఉండే విధానం కానీ ప్రతిదీ ఈ దేశ ప్రజలకు ఉపయోగపడేటట్టు 100 ఏండ్లకు సరిపడేట్టుగా ఆయన ప్లానింగ్ చేస్తున్నాడు. అదేవిధంగా కుల మత అనేది లేకుండా ఈ బడుగు బలహీన వర్గాల సంక్షేమాల కోసం కృషి చేసే విధానం ఈరోజు ఆదర్శప్రాయంగా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా మనం ఆలోచించాలి, ప్రతి ఒక్కరు ఈ దేశ ప్రజలు మంచి చేసేవానికి పట్టం కట్టే యోచనలోనే ఉన్నారు. కొద్దిగా ధోరణిలోనే ఈరోజు మిస్ అయింది. దేశ ప్రధాని కాబోయే దేశ ప్రధాని ఎవరైనా ఉన్నారంటే అది రాహుల్ గాంధీ మాత్రమే.
ఎల్బీ నగర్లో ధర్నాకు వచ్చిన ఆర్ఎంపీలను పోలీసులు అడ్డుకున్నారు. రాష్ట్రంలో ఆర్ఎంపీ, పీఎంపీ డాక్టర్స్పై జరుగుతున్న దాడులను ఖండిస్తూ చలో hyderabad పాదయాత్ర చేయడానికి వచ్చిన పలువురు ఆర్ఎంపీలను పోలీసులు అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్ఎంపీలు అన్ని జిల్లాల నుండి వచ్చి ఎల్బీ నగర్ నుండి కోటిలోని తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ వరకు పాదయాత్ర చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ క్రమంలోనే ఎల్బీ నగర్కు భారీగా తరలివచ్చిన ఆర్ఎంపీలను పోలీసులు అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. ప్రభుత్వం తమ 5 ప్రధాన డిమాండ్లను తీర్చాలని ఈ పాదయాత్ర చేస్తున్నట్లుగా ఆర్ఎంపీ డాక్టర్లు తెలిపారు.
అక్కడ నిలబడి అడగండి, వాళ్ళు కూడా పోలీస్ అంటే ఎక్కడ వేస్తారు అట్లా మీరు అనుకోవద్దు. మా తరఫున సహాయం చేయనుకున్నాం కానీ ప్రొసీజర్ ఇది కాదు, అది అయిపోయింది. ఇంకోసారి పెట్టుకోండి, 1 వీక్ 10 డేస్ పెట్టుకోండి, మేము హెల్ప్ చేస్తాం. అట్లేం లేదు. దయచేసి ఉండదు, వెళ్ళిపోవాలి. ఆల్రెడీ ఇచ్చి ఒక 20 నిమిషాలు టైం అయింది, వెళ్ళిపోవాలి. వెళ్ళిపోండి. ఏదో బస్ స్టాప్ ఉంటే ఏదో బస్ స్టాప్ తీసుకుని ఎక్కేసుకోండి.
21 జూన్ 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని చార్మినార్ వద్ద తెలంగాణ యోగా అధ్యయన పరిషత్ ఆధ్వర్యంలో యోగా మెగా ఈవెంట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి AYUSH commissioner director Prashanti, MLA Mir Zulfikar Ali తదితర అధికారులు హాజరయ్యారు. చార్మినార్ ముందు ఆయుష్, యునానీ, తిబ్బీ, హోమియోపతి కాలేజ్ విద్యార్థులు, బోధనా సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగాసనాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. చార్మినార్ నుండి గుల్జార్ హౌస్ వరకు ర్యాలీ నిర్వహిస్తూ చుట్టుపక్కల వారిని అవగాహన కల్పించారు. మియాపూర్లో కలకలం రేపిన బాలిక అనుమానాస్పద మృతి కేసును మియాపూర్ పోలీసులు ఛేదించారు. 4 పోలీసు బృందాలతో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని గుర్తించారు. బాలిక వసంత మర్డర్ కేసులో ఆమె తండ్రి నరేష్ నిందితుడని తేల్చి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసుల దర్యాప్తు చేశారు. ముమ్మర దర్యాప్తు అనంతరం వారం రోజుల తర్వాత బాలిక మిస్సింగ్ మిస్టరీ వీడింది. తండ్రిపై అనుమానంతో తమదైన రీతిలో పోలీసులు దర్యాప్తు చేశారు. మద్యపానానికి బానిసైన బాలిక తండ్రి బానోత్ నరేష్ తన కోరిక తీర్చాలంటూ బాలికపై తండ్రి నరేష్ ఒత్తిడి తెచ్చాడు. అమ్మకు చెప్తానని బాలిక గట్టిగా అరవడంతో కోపంతో కన్న కూతుర్ని హతమార్చాడు తండ్రి నరేష్. నడిగడ్డ తాండా సమీపంలోని పొదల్లోకి తీసుకువెళ్లి జుట్టు పట్టుకుని నేలకేసి కొట్టి అనంతరం బండరాయితో కొట్టి హత్య చేశాడు.
ఆ ఇద్దరు కలిసి ఫారెస్ట్ లోపలికి వెళ్ళటం జరిగింది. అయితే అక్కడికి పోయిన తర్వాత అతను ఏం జరిగిందో ఏందో మొత్తం మీద అక్కడ ఇన్సిడెంట్ అయింది. ఆ తర్వాత తిరిగి వచ్చిండు. ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికి ఏమి చెప్పకుండా సింపుల్గా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా గర్ల్ మిస్సింగ్ అని చెప్పి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద మనం దర్యాప్తు చేయడం ప్రారంభించాము. కాకపోతే మాకు డే 1 నుంచి కూడా అతని బిహేవియర్ మీద డౌట్ ఉంది. అందుకని చెప్పి మనం పాసిబిలిటీ ఉన్న సీసీ కెమెరాలు, అన్ని ఫుటేజీలు, అదేవిధంగా వేరే విధమైన టెక్నికల్ ఎవిడెన్స్ ఇవన్నీ సేకరించి తర్వాత మేము సేకరించిన ఆధారాలను బట్టి ఇతనే అని మేము ఒక నిర్ధారణకు వచ్చే టైంలోనే ఇతను నడిగడ్డ తండాకి చెందిన ఒక పెద్ద మనిషి దగ్గరికి అప్రోచ్ అయ్యి ఈ జరిగిన విషయం అంతా చెప్పి నన్ను పోలీసుల దగ్గర సరెండర్ చేయమంటే మనకి తీసుకొచ్చి సరెండర్ చేశారు. సరెండర్ చేసిన తర్వాత అదేవిధంగా మేము సేకరించిన ఆధారం ప్రకారం అసలు ఇందులో జరిగిన విషయం ఏంటంటే, ఇతను కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, బాగా అంటే ఆల్కహాల్కి అడిక్ట్ అయిండు, ప్రతిరోజు తాగి ఉండేవాడు. అదేవిధంగా అతని ఈ అశ్లీల చిత్రాలు, ఏది బ్లూ ఫిల్మ్స్కు సంబంధించిన వీడియోలు చూస్తుండేవాడు ఎప్పుడు కూడా ఫోన్లో. ఒక 2 రోజుల నుంచి అతని ఫోను డిస్ప్లే పనిచేయకపోవటం వల్ల అతనికి పిచ్చిలేసినట్టయి ఈ అతని కోరికను తన సొంత కూతురు మీద కూతురుతోటే తీర్చుకోవాలనే దురుద్దేశంతో అమ్మాయిని అక్కడ తీసుకుపోవటం జరిగింది ఫారెస్ట్లోకి. ఫారెస్ట్లోకి తీసుకుపోయిన తర్వాత ఆ అమ్మాయిని టచ్ చేసి ఆ కోరిక గురించి చెప్పగా తను అరిసి నేను అమ్మకు చెప్తా అని అనవటంతో లాభం లేదు, ఈ అమ్మాయి పోతే మళ్ళీ తండాలో చెప్తే పరువు పోయిద్ది అని చెప్పి అమ్మాయి జుట్టు పట్టుకొని గుంజి కింద పడేసిండు. అప్పుడు ఆ అమ్మాయికి ముక్కు దగ్గర దెబ్బ తాకి బ్లీడింగ్ ఇంజరీ అయింది. వెంటనే ఆ ముక్కు, చెవులు, నోరు మూసేసి చనిపోయింది అనుకున్న క్రమంలోనే అక్కడ ఉన్న ఒక స్టోన్ తోటి తల వెనక కొట్టడం జరిగింది.
గచ్చిబౌలిలో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కంపెనీ బడా మోసం చేసిందని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగుల దగ్గర డిపాజిట్ ఫీజులు వసూలు చేసి సాఫ్ట్వేర్ కంపెనీ బోర్డు తిప్పేసిందన్నారు. Rail World India Private Limited పేరుతో దేశవ్యాప్తంగా 5 బ్రాంచీలు ఉన్నాయని అన్నారు. ఉద్యోగాలు ఇస్తామని 800 మంది దగ్గర సెక్యూరిటీ డిపాజిట్లు వసూలు చేసిందన్నారు. ఒక్కో విద్యార్థి దగ్గర 40 నుంచి 50 వేల రూపాయలు సంస్థ వసూలు చేసిందన్నారు. 5 కోట్ల రూపాయలు వసూలు కాగానే కంపెనీ బోర్డు తింపేసిందని తెలిపారు.
4 బ్రాంచెస్ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ట్రైనింగ్ కమ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి ఈ ఎంప్లాయీస్ అన్ఎంప్లాయిడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళ దగ్గర వాళ్ళని ఎంగేజ్ చేసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు వీళ్ళు. ఆ సందర్భంలో సెక్యూరిటీ డిపాజిట్ అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర 40,000 రూపీస్ వరకు వీళ్ళు కలెక్ట్ చేసుకుని దగ్గర పెట్టుకుంటుంటారు. అదే ప్రాసెస్ లో మన దగ్గర మేలో ఈ కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఎంగేజ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. టోటల్ ఒక 49 మెంబర్స్ ని మన దగ్గర ఎంగేజ్ చేసుకుని వాళ్ళ దగ్గర ఒక 18 lakhs వరకు కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసి గత 4-5 డేస్ నుండి ఈ ఆఫీస్ తీయడం మానేశారు. వీళ్ళు ఎవరైతే ఈ ఎంప్లాయీస్ కు ట్రైనింగ్ కోసం వెళ్ళిన పిల్లలకు ఎంక్వైరీ చేసుకుంటే వీళ్ళకి మిగతా 3 బ్రాంచ్లు కూడా క్లోజ్ చేశారు. అక్కడ కన్సర్న్ స్టేట్ లో కూడా కేసులు అయిందని చెప్పి వీళ్ళకి తెలిసి వెంటనే ఈ పిల్లలు వచ్చి మనకు అక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ Rail World India Private Limited మీద ఈ డైరెక్టర్ ప్రకాష్ సింగ్ మీద కేసు రిజిస్టర్ చేశాం.